బుజ్జి ఏం చేస్తున్నావు?
మూవీ చూస్తానా? ఏ?
మనం ఫుడ్ వీడియో పెట్టి ఫిఫ్టీన్ డేస్ దాకా అవుతుంది బుజ్జి. బయటికి వెళ్ళి ఏదన్నా వీడియో చేద్దాం.
అవును, కానీ ఇప్పుడు బయటికి పోయి వీడియో చేసి వచ్చే అంత ఉన్నదా? చిన్నోడు వాడు ఇప్పుడే ఇప్పుడే కవర్ అయ్యిండు. ఓ పని చేయి, ఇంట్లోనే ఆ, బిర్యానీ చెయ్యాలి.
బిర్యానీయా? చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఇవన్నీ చేసినవే కదా.
మష్రూమ్స్ తోటి బిర్యానీ చెయ్యి. పుట్టగొడుగులు అంటారు కదా, ఆ పుట్టగొడుగులతోటి వీడియో చేయి.
వాటితోట దాంతోపాటు ఎగ్ కర్రీ కూడా చేస్తాను, ఓకేనా?
ముందుగా మష్రూమ్స్ తో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, బీన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ లోకి బిర్యానీ స్పైసెస్ అన్ని వేసి ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఫ్రై చేశాను. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, మష్రూమ్స్ వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసి కలిపి వాటర్ పోసి బియ్యం వేసాను. బియ్యం వేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ లో మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ చేసేటప్పుడు మా చిన్నోడికి పెరుగన్నం తినిపించమని మా బుజ్జికి అయితే ఇచ్చాను. ఆ పెరుగన్నం మా చిన్నోడు తిన్నాడో మా బుజ్జి తిన్నాడో నాకు అర్థం అవ్వట్లేదు. ఇద్దరు ఒళ్ళంతా పూసుకుని ఉన్నారు. నేను చేసిన ఈ మష్రూమ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుందని మా ఆయన అన్నారు.